మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
POCSO కేసులు
వాళ్ళు కన్సెంట్ తోటి వెళ్ళినా అది నేరం అవుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో కేసు అవసరం ఉండకపోయినా,
బలహీనమైనటువంటి వర్గాలకు సంబంధించి వాళ్ళకి కానీ, ఎవరైతే వాయిస్ని రైజ్ చేయలేరో వారికి ఒక మంచి సపోర్ట్ అనే చెప్పాలి. కానీ వీటిని కూడా మిస్యూజ్ చేసుకొని తప్పు చేయకపోయినా POCSO కేసులు పెట్టి, SC/ST atrocity కేసులు పెట్టి వారిని జీవితాంతం వేధిస్తున్నటువంటి చాలా కేసులు, చాలా పరిస్థితులు మనం సమాజంలో చూస్తున్నాం.
అంటే చట్టం బేసిక్గా ఏం చెబుతుందంటే ఈ చట్టాన్ని ఉపయోగించుకొని ఆ కన్సర్న్ పీపుల్కి న్యాయం జరగాలని చెబుతుంది. కానీ అవే చట్టాలను ఉపయోగించుకొని వాటిని మిస్యూజ్ చేసుకొని మనకి కక్ష ఉన్నటువంటి వ్యక్తుల మీద కక్ష సాధింపు చర్యలు పాల్పడటానికో, వాళ్ళని ట్రబుల్ చేయటానికో ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రెండు కేసులు మీరు ఉదాహరించారు, SC/ST కేసులు, అదేవిధంగా POCSO కేసులు. ఈ తప్పుడు కేసులు పెట్టినప్పుడు వీటిని ప్రివెంట్ చేయడానికి.
నమస్తే. POCSO కేసులు, SC/ST atrocity కేసులు, ఇటువంటి కేసులన్నీ కూడా ఒక బలహీనమైనటువంటి వర్గాలకు సంబంధించి వాళ్ళకి కానీ, ఎవరైతే వాయిస్ని రైజ్ చేయలేరో వారికి ఒక మంచి సపోర్ట్ అనే చెప్పాలి. మనకి ఇచ్చినటువంటి ఏదైతే చట్టాలు చేశారో ఇవన్నీ చాలా గొప్పవని చెప్పాలి. కానీ వీటిని కూడా మిస్యూజ్ చేసుకొని తప్పు చేయకపోయినా POCSO కేసులు పెట్టి, SC/ST atrocity కేసులు పెట్టి వారిని జీవితాంతం వేధిస్తున్నటువంటి చాలా కేసులు, చాలా పరిస్థితులు మనం సమాజంలో చూస్తున్నాం. తప్పు చేయకపోయినా POCSO కేసులు కానీ, SC/ST atrocity కేసులు పెడితే ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి, ఎటువంటి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, అసలు ఇలా ఫేక్ కేసులు పెట్టే వారికి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు లీగల్గా, ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు AP high court advocate Narra Srinivasarao గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీకు తెలిసిందే పరిస్థితి, మీరు చాలా చూస్తుంటారు. ఇవి ఎంతసేపటికి చట్టం చేసినటువంటి ఒక గొప్ప చట్టాలు అయినట్టుకి వీటిని కూడా మిస్యూజ్ చేసుకుంటున్నారు. ఈ POCSO కానీ, SC/ST atrocity కేసులు కానీ వీటిని కూడా ఫేక్ కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఇటువంటి పక్షంలో ఒక వ్యక్తి తను తప్పు చేయకపోయినా తన మీద ఈ అభాండాలు, ఈ కేసులు పడితే ఏం చేయాలి?
ఇప్పుడు చట్టంలో మనకి ఈ స్పెషల్ ఎనాక్ట్మెంట్స్ మోర్ పర్టికులర్గా SC/ST చట్టం కానీ, ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీ చట్టం కానీ, లేదంటే POCSO చట్టం కానీ, కొన్ని సెట్ ఆఫ్ పీపుల్ వాళ్ళు నిజంగా కులవివక్షతకు గురవుతున్నారని, లేదా POCSO అయితే చిన్నపిల్లలు 30% 40% జనాభాలో వాళ్ళ రేషియో ఉంది, వాళ్ళు గురవుతున్నారనేటువంటి ఉద్దేశంతో పార్లమెంటు ఈ రెండు చట్టాలను చేసింది. మీరు రెండు చట్టాలు ఒకేసారి అడిగారు కాబట్టి ఈ రెండు చట్టాల యొక్క ఉద్దేశం కూడా ఎవరైతే నిజంగా అట్రాసిటీస్కి గురవుతున్నారో ఎస్సీ ఎస్టీస్, ఆ అట్రాసిటీస్ గురి కాకుండా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వటం, ప్రివెన్షను, ప్రొటెక్షను, అలాగనే కంపెన్సేషను, మూడు దాంట్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ POCSO యాక్ట్లో కూడా ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాయిస్లెస్ పీపుల్, అంటే ఇప్పుడు సపోజ్ ఒక చిన్నపిల్లల మీద, లేడీ మీద అత్యాచారం జరుగుతుంది, 18 ఏళ్ల లోపు పిల్లల మీద. ఆ అత్యాచారం జరిగినప్పుడు వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, అది ఏందో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కేసులు చూస్తూ ఉన్నాం, ఏమైనా 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళ చిన్నపిల్లల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. సహజంగా ఈ అత్యాచారానికి పాల్పడేటువంటి వ్యక్తులకి ఏం ప్లెజర్ రాదు చిన్నపిల్లల్ని ఆ విధంగా సెక్సువల్ అబ్యూజ్ చేయటం ద్వారా. కానీ అది ఒక మానసిక రోగం. ఆ విధంగా ఎకష్టం అయిపోయి చిన్నపిల్లలు ప్రొటెస్ట్ చేయలేరు కాబట్టి, వాళ్ళని ప్రివెంట్ చేయలేరు కాబట్టి చేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో సహజంగా భారతదేశంలో ఈ ఇండియన్ పీనల్ కోడ్ వచ్చిన 1860 నుంచి వచ్చినటువంటిది, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో దుర్వినియోగం తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. అయితే మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే భారతీయ ఈ పోలీస్ వ్యవస్థ కొంత కంట్రిబ్యూట్ చేస్తూ ఉంది తప్పుడు కేసులు. ఎందుకంటే అసమ్మతీయులు మనకు తెలిసినటువంటి వాళ్ళు లేదా సివిల్ పంచాయతీలు ఇట్లాంటి వాటికి క్రిమినల్ కేసులను వాడుకొని తప్పుడు కేసులటువంటి పెట్టిన సందర్భాలు, లేదా కట్నం పేరుతోటి వేధించారని చెప్పేసి భార్యాభర్తల మధ్య నిజంగా తగువ వస్తుంది, కానీ కట్నం కోసం వేధించారని తప్పుడు కేసులు పెట్టినటువంటి ఉన్నాయి. అంటే చట్టం బేసిక్గా ఏం చెప్తుంది అంటే ఈ చట్టాన్ని ఉపయోగించుకొని ఆ కన్సర్న్ పీపుల్కి న్యాయం జరగాలని చెబుతుంది. కానీ అవే చట్టాలు ఉపయోగించుకొని వాటిని మిస్యూజ్ చేసుకొని మనకి కక్ష ఉన్నటువంటి వ్యక్తుల మీద కక్ష సాధింపు చర్యలు పాల్పడటానికో, వాళ్ళని ట్రబుల్ చేయటానికో ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రెండు కేసులు మీరు ఉదాహరించారు, ఎస్సీ కేసులు, అదేవిధంగా POCSO కేసులు. ఈ తప్పుడు కేసులు పెట్టినప్పుడు వీటిని ప్రివెంట్ చేయడానికి మనకి ఉన్నటువంటిది ఏంటంటే అసలు వాస్తవం ఏంటనేది పోలీస్ అధికారులు తెలియజేయాలి. నిజంగా పోలీస్ అధికారులకు ఆ సిన్సియారిటీ, ఆ హానెస్టీ ఉంటే, మన భారతదేశంలో ఏంటంటే పోలీసింగ్లో వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే హానెస్టీ ఉండాలి. అంటే బాధితుడికి నిజంగా న్యాయం జరగాలి, అలాగనే ఫాల్స్ ఇంప్లికేషన్ గురైనటువంటి వ్యక్తికి అతనికి కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత పోలీస్ అధికారులు. పోలీస్ అధికారి అంటే కేవలం రిపోర్ట్ ఇచ్చిన వెంటనే రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయటం కాదు, దానికి సరైనటువంటి విశ్లేషణ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి నిజంగా ఉందా లేదా. మీకు ఒక నేను మంచి ఉదాహరణ చెప్తాను. నేను ఫారిన్కి సంబంధించి అంటే అబ్రాడ్కి సంబంధించి అనేకమైనటువంటి కేసులు చేశాను. లండను, అమెరికా ఇట్లాంటి వెస్టర్న్ కంట్రీస్కి సంబంధించినటువంటి కేసులు. ఎక్కడా కూడా ఫాల్స్ కేసు అనేది ఉండదు అక్కడ.
ఓ
కారణం ఏంటంటే పోలీస్ అధికారులు వచ్చినటువంటి కంప్లైంట్ని ఎన్లైటన్ చేస్తారు.
ఏం ఎన్లైటన్ చేస్తారు? మీరు కనుక తప్పుడు కేసు పెడితే మీ మీదే మళ్ళీ కేసు పెట్టాల్సి వస్తుంది. భారతదేశంలో అలాంటి మెకానిజం లేదు.
సార్, ఇక్కడ పాపులేషన్ ఎక్కువ అవడం వల్ల, ఇక్కడ ఎక్కువ అవడం వల్ల, అక్కడ తక్కువ అవడం వలన, లేదంటే ఏంటి డిఫరెన్స్?
పాపులేషన్ అనేది కదండి, ఎంత పాపులేషన్ ఇప్పుడు ఆ దేశంలో ఉన్న విస్తీర్ణతను బట్టి ఆ దేశానికి పాపులేషన్ ఉంది, అది కాదు ఇక్కడ ఇష్యూ.
డిఫరెన్స్ ఎందుకు ఉంది?
అంటే మన సిస్టమ్ని మనం ఆ విధంగా ఇంటిగ్రిటీ, హానెస్టీతో టర్న్ చేసుకోవాలి. ఏమవుతుంది, పోలీస్ స్టేషన్లు ఈరోజు పంచాయతీ కేంద్రాలు అయిపోతాయి, సివిల్ పంచాయతీలు చేస్తూ ఉన్నారు. అలాంటి పంచాయతీలు చేయకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే లేని కేసుల్ని పెట్టి, ఇప్పుడు నేనే ఒక కేసు చేస్తున్నాను, SC/ST case. నూజివీడులో ఉంటారు, వాళ్ళ ప్రాపర్టీని ఒక వ్యక్తికి అమ్మారు. అమ్మినటువంటి కొనుగోలు చేసినటువంటి వ్యక్తి సర్టెన్ పీరియడ్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనే అగ్రిమెంట్ ఉంటే రిజిస్ట్రేషన్కి రాకుండా డాట్ చేశాడు. అది ఇయర్స్ టుగెదర్ నడిచిపోయింది. ఆ తర్వాత అతను ఇలా డిమాండ్ చేసేసి నాకు రిజిస్ట్రేషన్ చేయమని చాలా లేటుగా వస్తే ఈ లోపల అతను ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ తోటి అతను వేరే వాళ్ళకి నెగోషియేట్ చేసి వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసి దీన్ని ఉపయోగించి నూజివీడులో ఎక్కడో ఉంది ప్రాపర్టీ, వీళ్ళు నూజివీడులో ఉంటారు, అతను తాడేపల్లిలో ఉంటాడు, గుంటూరులో వచ్చి ఒక పోలీస్ అధికారి తెలుసు కాబట్టి ఒక తప్పుడు కేసు పెట్టాడు. వాళ్ళకి అసలు ఇగ్నోరెన్స్, వాళ్ళు అసలు ఏ రోజు గుంటూరు వచ్చి చూసింది లేదు. గుంటూరులో ఎక్కడో నల్లపాడు బైపాస్ రోడ్లో ఎక్కడో ఏదో జరిగిందని చెప్పేసి తాలూకా పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్ వచ్చేటట్టుగా పేసి ఓ తప్పుడు కేసు పెట్టారు. ఏం చేయాలి వాళ్ళు? ఇలాంటి సందర్భాల్లో కొన్ని మన దగ్గర ఆధారాలు ఉంటే, ఆ రోజు మనం గుంటూరు రాలేదని కనుక ఆధారాలు ఉంటే కోర్టుకు సబ్మిట్ చేయడం ద్వారా క్వాష్ పిటిషన్, అంటే తప్పుడు కేసులు పెట్టినట్టు క్వాష్ పిటిషన్. రెండోది, చాలా సందర్భాల్లో ప్రజలకు తెలియని అంశం ఏంటంటే ఒక ఇన్వెస్టిగేషన్ అధికారి బయాసగా వ్యవహరించి తప్పుడు కేసు పెట్టి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తే ఆ ఇన్వెస్టిగేషన్ అధికారి మీద పై అధికారులకు ఫిర్యాదు చేయడం ద్వారా ఒకటి. రెండోది, ఐజీ ర్యాంక్ అధికారిని సంప్రదించి దాని మీద రీఇన్వెస్టిగేషన్ ఆదేశించమని చెప్పేసి అడిగేటువంటి అవకాశం. అక్కడా సాధ్యం కాకపోతే హైకోర్టుకు వచ్చి రీఇన్వెస్టిగేషన్ పూర్తిగా, ఎందుకంటే ఇది బయాస్డ్గా ఇన్వెస్టిగేషన్ చేశారు, నాకు న్యాయం జరగలేదు, ఇన్వెస్టిగేషన్ అధికారే వాళ్ళతోటి నన్ను రాజీ పడమన్నారని అలాంటి సందర్భాల్లో మనం చూపించగలిగితే ఖచ్చితంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులు ఖచ్చితంగా జోక్యం చేసుకుంటాయి. న్యాయమూర్తులకు ఆ విజ్ఞత ఉంది. ఏది తప్పుడు కేసు అనేది తెలుసుకోవడం కూడా మనకు కూడా కొంత ఫ్యాక్ట్స్ని బట్టి అర్థమవుతుంది. అలాగే తప్పుడు కేసులు పెట్టినటువంటి వాళ్ళకి విరుగుడుగా క్వాష్ పిటిషన్ వేయచ్చు. ఆ అధికారుల మీద, కన్సర్న్ పోలీస్ అధికారుల మీద పోలీస్ కంప్లైంట్ అథారిటీలు ఉన్నాయి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, వాళ్ళ మీద ఫిర్యాదు చేయొచ్చు. చాలామందికి తెలియంది ఏంటంటే పోలీస్ అధికారి మళ్ళీ ఫాల్స్గా ఇంప్లికేట్ చేసి ఇంకో కేసు పెడతారేమో అనుకుంటాడు. పోలీసులకి చట్ట ప్రకారం వ్యవహరించడమే తప్ప చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే ఏం జరుగుద్ది అనేటువంటిది జత్వానీ కేసులో మేమే నిరూపించాం. ఒక డీజీ ర్యాంక్ అధికారి జైలుకు పోవాల్సి వచ్చింది. ఎందుకని? వాళ్ళకు ఉన్నటువంటి చట్టపరమైనటువంటి అధికారాలని ఉపయోగించకుండా ఎక్సీడ్ అయ్యి వాళ్ళు చట్ట వ్యతిరేకంగా బిహేవ్ చేసినప్పుడు ఏ స్థాయి అధికారి అయినా సరే దాని కాన్సిక్వెన్స్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి. అందుకని ఈ కేసుల్లో మోర్ పర్టికులర్గా ఇప్పుడు SC/ST కేసులో ఇటీవల కాలంలో కొన్ని తీర్పులు వచ్చినాయి.
ఎవరైనా ఈ కేసు పెట్టిన వెంటనే బాధితులకి నిజంగా వాళ్ళ మీద అట్రాసిటీస్ జరిగి ఉంటే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వటానికి ఒక స్కీమ్ ఉంది. స్టేట్ గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుంది. ఎఫ్ఐఆర్ అయిన వెంటనే కొంత, అలాగనే ఛార్జ్షీట్ పడిన వెంటనే కొంత, కేసు విచారణ అయిపోయిన వెంటనే కొంత, ఆ నేరాన్ని బట్టి, నేరం యొక్క స్వరూపాన్ని స్వభావాన్ని బట్టి కూడా నష్టపరిహారం ఇస్తున్నారు.
ఈ నష్టపరిహారం కోర్టు పరిధిలో జరుగుతుందా, పోలీసుల సమక్షంలో?
పోలీసులే దానికి సపరేట్గా ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్కి సంబంధించి రివ్యూయింగ్ అథారిటీ ఉంటుంది, కలెక్టర్ నేతృత్వంలో వాళ్ళు చట్ట ప్రకారం ఇది చేస్తారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇలాగా కంపెన్సేషన్ పొందినటువంటి వ్యక్తి ఒక కోర్టులో రాజీ పడ్డాడు అనుకుందాం రేపు, అంటే నా మీద ఏం జరగలేదు, అత్యాచారం లేదు, కోర్టు ఈ ఇచ్చినటువంటి నష్టపరిహారాన్ని రికవరీ చేసుకున్నటువంటి అధికారం ఒకటైతే, రెండోది ఆ రోజు నువ్వు నా మీద అత్యాచారం జరిగిందని చెప్పి ఈరోజు కోర్టు ముందు ప్రమాణపూర్వకంగా నా మీద ఎటువంటి అత్యాచారం జరగలేదని చెబితే అది ఒక అఫెన్స్. ఆ విధంగా తప్పుడు సాక్ష్యం ఇచ్చినటువంటి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి జైలుకు పంపించిన సందర్భం ఉంది. అది ఎస్సీ ఎస్టీ యాక్ట్కి అదే వర్తిస్తుంది, POCSO యాక్ట్కి అదే. POCSO యాక్ట్లో ఏం జరుగుతుందంటే చిన్నపిల్లలు కొన్ని సందర్భాల్లో తెలియదు, వీళ్ళని పావులుగా ఉపయోగించుకొని ఎవరో మనకి కక్ష ఉన్నటువంటి వ్యక్తుల మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మైనర్లు ఇద్దరు వెళ్ళిపోతూ ఉన్నారు కన్సెంట్ తోటి వెళ్ళిపోయి, ఇప్పుడు ఈ సినిమాల ప్రభావం, ఈ సోషల్ మీడియా ప్రభావంతో వాళ్ళు కలిసి వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కసారి మేజర్ మైనర్ తోటి కలిసి వెళ్ళిపోతారు. మైనర్ కన్సెంట్ తోటి వెళ్ళినా అది నేరమే, మైనర్ కన్సెంట్ ఇచ్చినా లేడీ అది నేరం. కాబట్టి 18 సంవత్సరాల లోపు కన్సెంట్ ఉండి సెక్సువల్గా అబ్యూజ్ చేసినా, లేకపోతే ఇంకోటి చేసినా, రేప్ చేసినా, కన్సెంట్ తోటి లేకపోతే సెక్సువల్ యాక్ట్ చేసినా కానీ అది నేరం అవుతుంది, చట్టం అది. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇద్దరు కలిసి వెళ్ళిపోతూ ఉన్నారు, ఫ్యామిలీలో ఉన్నటువంటి రకరకాల ఇష్యూస్ వల్ల కావచ్చు, ఇంకో దాని వల్ల. అలాంటి సందర్భంలో కేవలం పురుషుణ్ణి మాత్రమే బాధ్యత చేస్తున్నారు. ఇది ఒక ఇబ్బందికరమైన అంశం. అలా కొన్ని తప్పుడు కేసులు ఆ విధంగా తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఆ లేడీ ఇల్లు విడిచి వెళ్ళిపోయిన సందర్భంలో కానీ ఇలాంటి సందర్భంలో తప్పుడు కేసులు పెట్టి, రెండోది ఏంటంటే ఈ రెండు చట్టాల్లోనే చాలా స్ట్రింజెంట్ ప్రొవిజన్స్ ఉన్నాయి. అంటే నేరం నిరూపణ అయితే ముఖ్యంగా POCSO యాక్ట్లో 20 సంవత్సరాల నుంచి అంటిల్ న్యాచురల్ లైఫ్, అంటే జీవితాంతం వాడు జైల్లోనే గడపాల్సిన పరిస్థితి వస్తుంది. అలానే ఎస్సీ ఎస్టీ కేసులో కూడా హీనియస్ అఫెన్సెస్ జరిగినాయి, మర్డరు ఇట్లాంటివి జరిగినాయి. అలాంటి సందర్భాల్లో జీవిత ఖైదు నుంచి డెత్ పెనాల్టీ వరకు విధించేటువంటి పనిష్మెంట్ ఉన్నాయి. కాబట్టి చట్టం ఉపయోగపడాలి ఖచ్చితంగా బాధితులకి. ఎవరైతే నిజంగా దోపిడీకి గురవుతున్నారో, కుల వివక్షతకు గురవుతున్నారో వారికి చట్టం ఆశ్రయం ఇవ్వాలి. ఎట్ the same time ఏంటంటే తప్పుడు కేసులు పెడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని కూడా కఠినతరంగా శిక్షించాలి. చట్టానికి రెండు వైపులా పదును ఉంటుంది. ఒకటి యూజ్ చేయొచ్చు, రెండవది మిస్యూజ్ చేయొచ్చు. మిస్యూజ్ని ఆపాలంటే మాత్రం పోలీసింగ్లో ఖచ్చితమైనటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళని, అధికారుల్ని ఆ ఇన్వెస్టిగేషన్ బాధ్యతలు అప్పగిప్పి వాళ్ళ మీద రివ్యూ చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా నెలకొకసారి ఎలా జరుగుతుంది ఇన్వెస్టిగేషన్, ప్రాపర్ లైన్లో ఉందా లేదా క్రాస్ చెక్ చేసుకోవాలి. విట్నెస్లు నిజంగా ఆ విధంగా చెప్పారు లేదంటే కొన్ని సందర్భాల్లో డబ్బులు తీసుకొని కొంతమంది ఇన్వెస్టిగేషన్ అధికారులు ఏం చేస్తారంటే వాళ్ళకు ఉన్నట్టు పోలీసులు కేవలం ఇన్వెస్టిగేషన్ పవర్స్ మాత్రమే ఉన్నాయి, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, కొన్ని సందర్భాల్లో ఎక్కువ పవర్స్ని ఆపాదించుకొని అనేకమైనటువంటి తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు. అలాంటి మాలాంటి న్యాయవాదుల దృష్టికి వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా వాటికి రెమెడీస్ ఉంటాయి. కానీ చాలామంది ఆర్డినరీ మాసెస్ పాపం అక్షరాస్యత లేనటువంటి వాళ్ళకి ఈ రెమెడీస్ ఉన్నాయి అనేటువంటి తెలియదు. అందుకనే భారతదేశంలో చట్టం గురించిన అవగాహన పెంచాలి. మీడియా సంస్థలు, పత్రికలు, లేదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇలాంటి అవకాశాన్ని పెంచాలి. కాబట్టి ఈ రెండు కేసుల్లో మిస్యూజ్ కాకుండా ముఖ్యంగా యాక్ట్ని స్ట్రెంగ్తెన్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు న్యాయం జరిగేటట్టుగా, అది కూడా సత్వర న్యాయం, ఎప్పుడో న్యాయం జరిగితే ఉపయోగం లేదు, సత్వర న్యాయం చేసేటట్టుగా ప్రభుత్వం ఆల్రెడీ ప్రత్యేకమైనటువంటి కోర్టులను ఏర్పాటు చేసింది. కాకపోతే వాటికి కావాల్సిన మిషనరీ, ప్రాసిక్యూషను, అదేవిధంగా దానికి కావాల్సిన కోర్టుకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి అరేంజ్మెంట్ చేస్తే ఖచ్చితంగా బాధితులకి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. తప్పుడు కేసులు పెట్టినటువంటి వాళ్ళని శిక్షించేటువంటి అవకాశం కూడా ఉంది.
రైట్ సార్, ఇందాకలా మీరు ఒక మంచి పాయింట్ చెప్పారు. ఏదైతే కన్సర్న్తో అమ్మాయి అబ్బాయి కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు, కానీ అబ్బాయిని హైలైట్ చేసి అమ్మాయిని హైడ్ చేస్తూ ఉంటారు. అమ్మాయి మీద సానుభూతి కావచ్చు, ఆడపిల్ల జీవితం పాడైపోతుందని కావచ్చు, కానీ దీనివల్ల జెండర్ బయాస్ అనేది అక్కడ క్లియర్గా కనపడుతుంది కదా. ఏంటి దీనికి పరిష్కారం?
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనకి రాజ్యాంగ ప్రకారం మనకి కొన్ని నియమ నిబంధనలు, directive principles of state policy. ఈ directive principles of state policy ఏం చెబుతుందంటే, మహిళలకి, చిన్నపిల్లల్ని, లేకపోతే ఈ పేదలకి, లేదంటే కుల వివక్షతకు గురవుతున్నటువంటి వాళ్ళకి ప్రత్యేక చట్టాలు చేయమని చెప్తా ఉంది. ఈ ఆబ్జెక్టివ్ ఆఫ్ the legislation, మీరు POCSO యాక్ట్ తీసుకున్నా, SC/ST act తీసుకున్నా, వాటి ఆబ్జెక్ట్ ఏంటంటే ఆ పీపుల్ అప్రెస్కి గురి కాకుండా ఉండాలి, దోపిడీకి గురి కాకుండా ఉండాలి, కాకుండా ఉండాలని జరుగుతూ ఉంది. కానీ మీరన్నట్టు ఇలాగా ఒక సందర్భంలో జంటుని బాధ్యుడిని చేసి కేవలం కన్సెన్సస్ ఉంటుంది, కన్సెన్సస్ ఉండి ఇద్దరు వెళ్ళిపోతారు. దాన్ని కౌన్సిలింగ్ చేయటం, ప్రాపర్గా దాన్ని ఇచ్చేయటం, లేదా ఇన్వెస్టిగేషన్లో కూడా రియల్ ఫ్యాక్ట్ని ఎసర్టైన్ చేయటం, ఇలాంటివి ఉండాలి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే చట్టం 18 ఏళ్ల లోపు మహిళలు, చిన్నపిల్లలు కింద ట్రీట్ చేస్తారు. చేసినప్పుడు వాళ్ళు కన్సెంట్ తోటి వెళ్ళినా అది నేరం అవుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో కేసు అవసరం ఉండకపోయినా కేసు పెట్టి వేధించడం అనేది సక్రమైన పని కాదు. ఎందుకంటే తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానం వయసులో ఇప్పుడు మనకి Varadarajan versus state of Madras అని ఒక తీర్పు ఉంది. దాంట్లో మన మద్రాస్ హైకోర్టు ఏం చెప్పిందంటే, మెచ్యూరిటీగా ఆలోచించి మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్నటువంటి డీజీపీ అధికారి, డీజీపీ కూతురు ఒక అబ్బాయితోటి వెళ్ళిపోద్ది ఆ కేసులో, వరదరాజన్ కేసులో. వెళ్ళిపోయిన సందర్భంలో వాళ్ళని తీసుకొచ్చినప్పుడు మరి ఆ కుర్రాడి మీద కేసు పెడతారు. ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఆ అమ్మాయి ఫెసిలిటేట్ చేస్తుంది, నువ్వు రావాలి అది ఇదని ఫెసిలిటేట్ చేస్తుంది. కానీ కోర్టు దాకెళ్ళింది ఈ విషయం. కోర్టు ఏం చెప్పింది అంటే, ఇప్పుడు మనం మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నాం, పెద్ద సిటీలో ఉన్నాం, 10 లక్షల మంది జనాభా మించితే మెట్రోపాలిటన్ సిటీ అంటారు. ఇలాంటి సిటీల్లో పెరిగేటువంటి పిల్లలు వాళ్ళ యొక్క మెచ్యూరిటీ 16-17 ఏళ్ళకే వాళ్ళకి ఫుల్ మెచ్యూరిటీ వస్తుంది. కాబట్టి వాళ్ళని మనం మైనర్ అంటానికి లేదు, బా ఈ సంపత్తి రీత్యా వాళ్ళు మేజర్ అంటానికి కూడా అవకాశం ఉంది. వాళ్ళకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి. కాబట్టి కేవలం పురుషుడినే బాధ్యుని చేసి శిక్షించడం అనేటువంటిది ఇది కరెక్ట్ అయింది కాదు. అందులో ఈ పర్టికులర్ కేసులో మహిళే ప్రేరేపించి ఆ కుర్రోని తీసుకెళ్ళింది. అందులో ఒక ఉన్నత స్థాయి అధికారి కూతురు కాబట్టి ఆమెకి కాన్సిక్వెన్సెస్ కూడా తెలుసు అని అన్నారు. ఇట్లా కొన్ని కేసుల్లో గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులు కానీ సుప్రీంకోర్టులు కానీ తీర్పులు ఇచ్చి కొంచెం మంచి ప్రోగ్రెసివ్ తీర్పుల్ని వెలువరించినటువంటి సందర్భం ఉంటుంది. మనం వీటిని సెగ్రిగేట్ చేయాలి. పోలీస్ అధికారులు కూడా కేవలం కేసు పెడితే కేవలం కేసు అనేదే చూడకుండా హ్యూమన్ లుక్ ఉండాలి. కొన్ని సందర్భాలు ఆ హ్యూమన్ లుక్ని మిస్ అయితే మాత్రం మనం చట్టాన్ని దుర్వినియోగం చేసుకుంటే చట్టం మీద నమ్మకం పోయిందంటే ప్రజలకి అది అనార్కీకి దారితీస్తుంది. కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా బాధ్యతాయుతంగా అధికారులు వ్యవహరించాలి, బాధ్యతాయుతంగా లాయర్లు కూడా వ్యవహరించాలి. ఎందుకంటే రిపోర్ట్లు రాసేటప్పుడు తప్పుడు రిపోర్టే మనం మన దగ్గరకు వస్తే మనం దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. మన న్యాయవాదులకు మా బాధ్యత కూడా ఉంది. అలాగనే కోర్టులు కూడా ప్రతి కేసులో ఉన్నటువంటి పాయింట్స్ ఏంటి, దాంట్లో ఉన్న ఫ్యాక్ట్స్ని అనలైజ్ చేసేటువంటి పరిస్థితి ఉండాలి. ఆ విధంగా సమతులంగా ఇన్వెస్టిగేషన్ అధికారుల నుంచి, న్యాయవాదుల నుంచి, కోర్టుల వైపు నుంచి కూడా సమతులంగా ఉంటేనే చట్టం సక్రమంగా అమలు చేయించుకోవడానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళు మొత్తం. రెండోది, నిజంగా నేరం చేసినటువంటి వాడికి శిక్ష వేయించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగనే నేరం చేయనటువంటి వాడిని విడిచిపెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
Right, thank you sir. So చూశారు కదా, ఏదైతే ఫేక్ కేసెస్లో ఇరుక్కున్న వాళ్ళు ఎలా ఆ కేసు నుంచి బయటపడాలనేది, అదేవిధంగా లాయర్ గారు చెప్పినట్లు చట్టానికి రెండు వైపుల పదునుంటుంది. ఫేక్ కేసులు అక్రమంగా బనాయించాలనుకునే వారిపై కూడా చట్టం ఎంత కఠినంగా వ్యవహరిస్తుందనేది లాయర్ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇటువంటి లీగల్ అంశాలపై లీగల్ అవేర్నెస్తో మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.